Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఎవరైతే సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదో, వన్ డే బ్యాటింగ్ ఉంటారు కదా, ఒక రోజు ముందు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా. డియర్ స్టూడెంట్స్, మీ అందరికి మళ్ళీ నిన్ను గుర్తు చేస్తున్నాను. ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీకు ముందుగా ఏ క్వశ్చన్స్ అయితే తెలుసో, ఈజీగా ఏ క్వశ్చన్స్ అయితే వచ్చో, టైం మేనేజ్మెంట్ ప్రకారం ముందు ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేయండి. తర్వాత మోడరేట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆన్సర్ చేయండి. పక్కాగా తెలిసిన క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేసిన తర్వాత లాస్ట్లో ఇంకా మన కర్మ ఖాళీ, ఇంకా నా జీవితం ఇంతే, ఇంకా నాకు రాదు, నేను ఏం చేయాలి, ఇంకా టైం అయిపోతుంది, అలాంటి సిచ్యువేషన్లో ఈ చీట్ కోడ్స్ అనేవి అప్లై చేయండి. డెఫినెట్గా మీకు ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది. ఈ చీట్ కోడ్స్ కూడా మనం ఎందుకు ఎంత భయం లేకుండా యూజ్ చేస్తున్నామంటే, బేసిక్గా ఎంసెట్లో మనకి నెగిటివ్ మార్క్స్ లేవు. నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి మన ఆప్షన్స్ ఏవి పెట్టుకున్నా రైట్ అయితే మార్క్స్ వస్తాయి, తప్పు అయితే పోతాయి, మనకే వచ్చే నష్టం అయితే లేదు. అదే నెగిటివ్ మార్క్స్ ఉంటే మనకి ఇబ్బంది. కాబట్టి నెగిటివ్ మార్క్స్ లేని దానికి ఇలాంటి చీట్ కోడ్స్ మనం యూజ్ చేసుకుంటే, ఇలాంటి చీట్ కోడ్స్ మనం అప్లై చేస్తే కొంతమేరకు మనకు అడ్వాంటేజ్ అయితే అవుతుంది. విద్యార్థులారా, అదృష్టం మీ వెంట ఉంటే మిమ్మల్ని ఎవర్రా ఆపేది ఆపేది ఆపేది. వీడియో చూడండి, ర్యాంక్ కొట్టండి, ర్యాంక్ కొట్టండి, ర్యాంక్ కొట్టండి, ర్యాంక్ కొట్టండి. మీ అందరికీ all the best, all the best, all the best, all the best. తల్లిదండ్రులారా, నా లాస్ట్ వీడియోలో ఏపీ ఎంసెట్ లేదా తెలంగాణ ఎంసెట్లో మంచి మార్క్స్ సాధించాలంటే ఎగ్జామ్స్ టిప్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఈ వీడియోలో దాని కొనసాగింపుగా కొన్ని ముఖ్యమైన విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా లాస్ట్ వీడియోలో 2024 AP EAPCET TS EAMCET exam tips, short cuts and finally cheat codes. అయితే నా లాస్ట్ వీడియోలో అయితే ఈ ప్రిపరేషన్ టిప్స్కి వచ్చేసరికి never follow up sequence, time management, అలాగే ఎలా ప్రిపేర్ అవ్వాలి, టైం మేనేజ్మెంట్ ప్రకారం టైంని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనే అంశాల గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే ఈజీగా ఉండే క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, మోడరేట్గా ఉండే క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, లెంతీ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే ఈ వీడియోలో ప్రధానంగా మీ అందరు ఎదురు చూస్తున్న చీట్ కోడ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే చదివే వాళ్ళకైతే ఇలాంటి చీట్ కోడ్స్తో పెద్దగా అవసరం ఉండకపోవచ్చు. ఎవరైతే మోడరేట్గా చదువుతారో, ఎవరైతే యావరేజ్గా చదువుతారో లేదా బిలో యావరేజ్గా చదువుతారో వాళ్ళందరికీ ఈ చీట్ కోడ్స్ అనేవి మ్యాక్సిమం ఉపయోగపడవచ్చు. అయితే ఈ చీట్ కోడ్స్ మాత్రం కేవలం ఇంకా నేను ఆన్సర్ చేయలేను, ఇంకా నా వల్ల కాదు, లాస్ట్లో మిగిలిపోయిన క్వశ్చన్స్కి మాత్రమే అప్లై చేయండి. ఎందుకంటే ఈ చీట్ కోడ్స్ అనేవి మ్యాక్సిమం మీకున్న లక్ బేస్ చేసుకునే రైట్ అవ్వచ్చు. ఇది కూడా 100% రైట్ అవుతాయనడానికి ఆస్కారం లేదు. ఫోన్ 50% అవుతాయనడానికి కూడా ఆస్కారం లేదు. ఇది కంప్లీట్గా మీ అదృష్టం మీదే డిపెండ్ అవుతుంది. కాబట్టి ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోండి. అందుకోసమే నేను ప్రతి ఒక్క విద్యార్థికి ఇచ్చే సలహా ఏంటంటే, మీరు మీ కష్టాన్ని నమ్ముకోండి, మీరు బాగా ప్రిపేర్ అవ్వండి, అదృష్టాన్ని నమ్ముకోవద్దు. అదృష్టం ఉంటే ఉండొచ్చు, కానీ అది అన్నిసార్లు మనకు వర్కౌట్ అయ్యే ఆస్కారం లేదు. సరే, ఏదేమైనా కానీ మనకు కూడా కొంత అవకాశం ఉంది కాబట్టి ఎగ్జామ్స్లో అన్ని క్వశ్చన్స్ మనం రాయలేము కాబట్టి అలాంటప్పుడు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడంలో తప్పైతే లేదు. అయితే ఈ చీట్ కోడ్స్ ఎలా మనం అప్లై చేసుకోవాలి, ఏ విధంగా ఆలోచించి ఆప్షన్స్ పెడితే మనకు చాలా వరకు రైట్ అయ్యే ఛాన్స్ ఉంది అనే మొదలైన టిప్స్ గురించి ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు నా లాస్ట్ వీడియో మీరు తప్పకుండా చూడండి. ఎందుకంటే నా లాస్ట్ వీడియోకి ఇది సీక్వెన్స్ వీడియో, అది అర్థమవుతే ఇది కూడా చాలా మీకు యూజ్ అవుతుంది. ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు చాలా యూజ్ అవుతుంది. ప్రియమైన విద్యార్థులారా, అదృష్టముంటే మిమ్మల్ని ఎవర్రా ఆపేది? ఈ వీడియో చూడండి, మంచి ర్యాంక్ కొట్టండి. బిలో 10K rank మాత్రం పక్కా. కాకపోతే ఈ టిప్స్ అన్ని జాగ్రత్తగా పాటించండి. ఈ టిప్స్ అన్ని మీరు పాటిస్తే బిలో 10K rank పక్కా, ఇది మాత్రం గ్యారంటీ. డియర్ స్టూడెంట్స్, మీకు తెలిసిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసి ఇంకా ఫైనల్గా మాకు ఏమీ రావు, మా వల్ల కావడం లేదు, మేము ఇంకా రాయలేము, ఫైనల్గా లాస్ట్ ఛాన్స్గా ఈ చీట్ కోడ్స్ అప్లై చేయండి. అంతేగాని మీకు తెలిసిన ఆన్సర్స్ కూడా ఇవి అప్లై చేయొద్దు. అలా చేస్తే మీరు ఖచ్చితంగా నష్టపోతారు. ఇది లాస్ట్ మినిట్లో మాత్రమే అప్లై చేయండి, అది కూడా లాస్ట్ 30 మినిట్స్. మనం టైం మేనేజ్మెంట్ చేసుకున్నాం కదా, స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3. ఆ స్టేజ్ 3 90 మినిట్స్ ఇచ్చినప్పుడు ఆ 90 మినిట్స్లో కూడా లాస్ట్ 30 మినిట్స్ ఏదైతే ఉందో ఆ 30 మినిట్స్లోనే ఈ చీట్ కోడ్స్ అప్లై చేయండి. అలా చేస్తే మీకు ఎంతో కొంత బెనిఫిట్ అవుతుంది. నియర్లీ 20 to 30 marks మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చీట్ కోడ్స్ అంటే ఒకసారి చూద్దాం. రిమూవ్ ఆడ్ వన్ అవుట్ అంటే మీకు సపోజ్ ఏదో ఒక క్వశ్చన్ ఇచ్చారనుకుందాం. Find the current for below circuit ఇచ్చాడు. ఆప్షన్స్ వచ్చేసి ABCD, 5 amperes, -5 amperes, 2 amperes, 0 amperes ఇలా ఇచ్చాడు అనుకుందాం. ఈ క్వశ్చన్ మీకు తెలియట్లేదు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు? రిమూవ్ ఆడ్ వన్ అవుట్ అంటే ఈ ఆప్షన్స్ మీరు అబ్జర్వ్ చేస్తే కొన్ని దీనికి రిలేటెడ్గా లేని ఆప్షన్స్ ఉంటాయి. అవి ట్రై టు ఎలిమినేట్, దాన్ని ఎలిమినేట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు 5 -5 2 0 ఉంది. 0 అనేది వీటితో కంపేర్ చేస్తే ఆడ్ వన్, సో దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. నెక్స్ట్ రిమైనింగ్ 3లో don't remove similar options. ఏవైతే సిమిలర్గా ఉంటాయో ఆ ఆప్షన్స్ని మీరు రిమూవ్ చేయకండి, సిమిలర్ ఆప్షన్స్ని ఎంచుకోండి. అప్పుడు చూసుకున్నట్టే 5 యాంపియర్స్ -5 యాంపియర్స్ ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి. సో ఈ రెండిట్లో ఏ కానీ బి కానీ ఆన్సర్ అవ్వచ్చు. ఓకే, జనరల్గా చాలామంది చెప్తున్న దాని ప్రకారం లేదా మనం కొన్ని ప్రీవియస్ పేపర్ చూస్తున్న దాని ప్రకారం అయితే ఏదైతే ఈ రెండిట్లో కొంచెం లో వాల్యూ ఉంటుందో అది మోస్ట్లీ 60% అయ్యే ఛాన్స్ ఉంది. హై వాల్యూ ఏదైతే ఉందో అది 40% అయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఇది అన్నిటికీ అప్లికేబుల్ అవ్వట్లేదు. కొన్నిసార్లు మనకు రైట్ అవ్వచ్చు, కొన్నిసార్లు రాంగ్ అవ్వచ్చు. ఏదేమైనా కానీ ఈ 4 ఆప్షన్స్లో 2 ఆప్షన్స్ మనం ఎలిమినేట్ చేయగలిగాం. ఈ రెండిట్లో ఏదో ఒక ఆప్షన్ పెడితే మనకి రైట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఈ విధంగా remove odd one out and don't remove similar options ఇలా అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏదైనా క్వశ్చన్ చూస్తే కొన్నిసార్లు ఆప్షన్ డిలో నన్ ఆఫ్ the above, all of the above, all, all similar ఇలాంటి ఆప్షన్ అయితే డీలో ఇస్తుంటాడు. ఎప్పుడైతే ఇలాంటి ఆప్షన్ కనిపిస్తుందో మ్యాక్సిమం 60 to 70% అది రైట్ అవుతుంది. ఒకవేళ మీకు పర్ఫెక్ట్గా ఆన్సర్ తెలిసినవన్నీ మీరు ముందు పెట్టేసేయండి. ఇవన్నీ మనం ఎప్పుడు చెప్తున్నాం, మనకి ఇంకా మన కర్మకాలి, మనకి ఇంకా ఏమీ రాదు, లాస్ట్ మినిట్లో ఏం చేయాలో తెలియని పరిస్థితిలోనే ఈ చీట్ కోడ్స్ అనేవి మీరు యూజ్ చేయాలి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. అయితే ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తే ఖచ్చితంగా వాటికి మీరు టిక్ పెట్టేసేయండి. నియర్లీ 60 to 70% మనకి వర్కౌట్ అవ్వచ్చు. నెక్స్ట్ వన్ వాల్యూ సబ్స్టిట్యూషన్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఈక్వేషన్ ఇచ్చారు, మనకు ఆ ఈక్వేషన్ ఎలా సాల్వ్ చేయడమో తెలియట్లేదు. కింద ఆప్షన్స్ ఆ ఈక్వేషన్లో మనం సబ్స్టిట్యూట్ చేసి ఆ ఈక్వేషన్కి మ్యాచ్ అయిందనుకోండి, ఈజీగా మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. సో ఇలా కూడా మనం చేయొచ్చు. ఇది బేసిక్గా మనకి మ్యాథమెటిక్స్లో కానీ ట్రిగ్నామెట్రిక్లో కానీ ఎక్కువగా యూజ్ అయ్యే ఆస్కారం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ 2x + 3y = 7 ఇచ్చాడు, x + y = 3 ఇచ్చాడు. ఇది ఈక్వేషన్. ఒకవేళ ఈ ఈక్వేషన్ మీకు సాల్వ్ చేయడం తెలియట్లేదు, ఏం చేయాలో తెలియదు, అలాంటప్పుడు ఆప్షన్స్ని అబ్జర్వ్ చేయండి. Option A 2, 1, option B 1, 2, option C -1, 2, option D 1, -2 ఇలా ఇచ్చాడు అనుకుందాం. సో ఇలా ఇచ్చినప్పుడు మీకు ఈక్వేషన్ సాల్వ్ చేయనప్పుడు జస్ట్ ఈ ఈక్వేషన్స్ సబ్స్టిట్యూట్ చేయండి. ఎక్స్ ప్లేస్లో 2 పెట్టండి, వై ప్లేస్లో 1 పెట్టండి. 2 into 2 4, 3 into 1 1 7. Okay, next 2 + 1 3. So ఇది మ్యాచ్ చేయండి. సో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. ఇలా ఈక్వేషన్స్ ఇచ్చినప్పుడు మనం వాల్యూస్ సబ్స్టిట్యూట్ చేసుకున్న మ్యాక్సిమం అయితే ఆన్సర్ వస్తుంది. సో ఇది కూడా మీరు పాటించవచ్చు. అలాగే ఫైనల్గా ABCD values, ఇంకా టైం అయిపోయింది, మనకి ఏం చేయాలో తెలియదు, అప్పుడు మీరు ఏ వాల్యూ పెట్టాలా, బి వాల్యూ పెట్టాలా, సి వాల్యూ పెట్టాలా, డి వాల్యూ పెట్టాలా అనేది సింపుల్ ట్రిక్స్ మీకు చెప్తాను, దాన్ని మీరు పాటిస్తే సరిపోతుంది. ఇప్పుడు జనరల్గా ఒక క్వశ్చన్ పేపర్ మనం అబ్జర్వ్ చేస్తే 160 క్వశ్చన్స్ ఉంటాయి కదా, అందులో ఆప్షన్ ఏ, బి, సి, డి ఉంటాయి. బేసిక్గా నేను ప్రీవియస్ పేపర్స్ అన్ని రీసెర్చ్ చేస్తే నాకు ఫైనల్గా అర్థమైంది ఏంటంటే ఈ 164 ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి బై 4 వస్తే నియర్లీ 40 వస్తుంటాయి. అంటే A option 40, B 40, C 40, D 40, అది ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్. అయితే మ్యాక్సిమం అలా ఈక్వల్గా ఉండే ఛాన్స్ అయితే చాలా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే నేను చాలా పేపర్స్ అనాలిసిస్ చేస్తే ఇక్కడ ఏ వాల్యూ వచ్చేసరికి కొన్నిసార్లు 38 to 42 మధ్యలో ఉన్నాయి, బి వాల్యూ 40 to 45 మధ్యలో ఉన్నాయి, సి వాల్యూ 39 to 42 మధ్యలో ఉన్నాయి, డి వాల్యూ 36 to 40 మధ్యలో ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉన్నాయి. సో పేపర్ ఇచ్చిన వాళ్ళు సైకలాజికల్గా ఈ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో కొంచెం ఈక్వల్గా డిస్ట్రిబ్యూషన్ చేసినట్టే ఉంటాయి. సో ఫైనల్గా మీకు ఏదైనా ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు మీకు ఆన్సర్ తెలియనప్పుడు మీరు ఆల్రెడీగా ఇదివరకు ఆన్సర్స్ అన్ని చేస్తారు కదా, పక్కాగా వచ్చే ఆన్సర్స్ ఉన్నాయి కదా, అవి ఒకసారి ఆప్షన్స్ అన్ని కౌంట్ చేసుకోండి. ఏలు ఎక్కువ పెట్టారా, బీలు ఎక్కువ పెట్టారా, సీలు ఎక్కువ పెట్టారా, డీలు ఎక్కువ పెట్టారా. మీరు పర్ఫెక్ట్గా చేసిన ఆన్సర్స్ అన్ని మీరు వెరిఫై చేసుకొని, సపోజ్ సీలు చాలా తక్కువ వచ్చాయి మీకు, ఒక 15 వచ్చాయి. బేసిక్గా ఆప్షన్స్ నియర్లీ మనకి ఒక 30 నుంచి 40 మధ్యలో ఎన్నైనా ఉండొచ్చు, కానీ మీకు 15 వచ్చాయి. అలాంటప్పుడు మీరు క్వశ్చన్స్ అన్నిటికీ సి వాల్యూ పెట్టుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం మీకు రైట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇది కూడా సైకలాజికల్గా కొంచెం ఆలోచించి ఈ ట్రిక్స్ ప్లే చేయండి, సరిపోతుంది. అలాగే ఇంకా లాస్ట్ 3-4 మినిట్సే మీకు టైం ఉంది. మీరు ఎన్ని పక్కాగా ఆన్సర్ చేశారో అవి కూడా కౌంట్ చేసుకోవడానికి టైమే లేదు. అలాంటప్పుడు మీరు ర్యాండమ్గా ABCD ఇలా పెట్టే బదులుగా ఏదైనా మ్యాక్సిమం బి కానీ సి కానీ పెట్టడానికి ట్రై చేయండి. BC BC ఈ సీక్వెన్స్లో పెట్టేసేయండి. ఇది కూడా లాస్ట్ మినిట్లో ఇంకా మీకు టైం లేదు అన్నప్పుడు BC ఈ ఆప్షన్స్లో ఇలా పెట్టుకుంటూ వెళ్తే కొంత మేరకు మీకు రైట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇలా ఈ చిన్న చిన్న టిప్స్ మీ మైండ్ బేస్ చేసుకొని పెట్టగలిగితే మీకు నియర్లీ 20 to 30 marks వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మీకు ఎలాగో ఈజియెస్ట్ క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి, మీడియం లెవెల్ ఉంటాయి, కొన్ని టఫెస్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈజీగా ఉండే క్వశ్చన్స్ ఆల్మోస్ట్ అందరూ ఆన్సర్ చేయగలుగుతారు. ఏదో కొన్ని క్వశ్చన్స్ తప్ప మోడరేట్గా ఉండే దాంట్లో నియర్లీ 50% అయితే మీరు చేయగలుగుతారు. ఇంకా టఫెస్ట్ విషయంకి వస్తే ఒక 5 క్వశ్చన్స్ 10 క్వశ్చన్స్ చేసి మిగతా క్వశ్చన్స్ అన్నిటికీ ఈ విధంగా అవలంబిస్తే మీకు ఖచ్చితంగా ఇందులో 20 to 30 marks వచ్చే అవకాశం ఉంది. ఈజీగా వచ్చే క్వశ్చన్స్లో ఒకవేళ మీకు 45 to 50 రావచ్చు, మోడరేట్గా వచ్చిన దాంట్లో నియర్లీ 30 to 35 రావచ్చు. ఇలా చేసి ఇక్కడ ఒక 20 to 30 వచ్చాయనుకోండి, నియర్లీ మీకు 110 నుంచి 120 మార్క్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇలా 120 మార్క్స్ వస్తే మీకు కొంచెం బెటర్ ర్యాంకే వస్తుంది. ఇది కూడా మనం వరస్ట్ కేసులో చెప్తున్నాం. ఎవరైతే సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదో, వన్ డే బ్యాటింగ్ ఉంటారు కదా, ఒక రోజు ముందు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది అప్లికేబుల్ అవుతుంది. డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో మీకు బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. మిత్రులారా, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.